సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలో గల స్థానిక కొత్తపట్నంలోని నాంచారమ్మ గుడి ఆవరణంలో మూగ బాలాజీ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోలు రాధా పోటీల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రైతు సంబరాల కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి పోటీదారులు విరివిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంకు దాతలుగా కిష్టం వెంకటరావు మరియు రాగాల రవీందర్ రెడ్డి 20,000 రూపాయలు మొదటి బహుమతిగా అందించారు. రెండవ బహుమతిగా బొబ్బాల కోటేశ్వరరావు జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర్లు మరియు శ్రీనివాసులు, బాలాజీలు 15,000 రూపాయలు అందించగా, మూడవ బహుమతిగా పల్లెకొండ ప్రసాద్ మనుమడు అరుణ్ ప్రసాద్ 10,000 రూపాయలు అందించారు. నాలుగవ బహుమతిగా పులి వెంకటేశ్వర్ల జ్ఞాపకార్థం కుమారులు పులి సుధీర్ 7,500 రూపాయలు అందించగా, ఐదవ బహుమతిగా మున్నం కోటిరెడ్డి 5,000 రూపాయలను, ఆరవ బహుమతిగా పుల్లి పాపయ్య 3,000 రూపాయలను అందించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా తిప్పనేని కోటేశ్వరరావు మొమెంటాలను అందించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు మూగ బాలాజీ, కిష్టం వెంకట్రావు, రాగాల రవీందర్ రెడ్డి, కిష్టం ఉమా, పులి పాపయ్య, పి సాయి, మున్నం కోటయ్య, సన్నిబోయిన భగవంత్, కిష్టం వెంకటేష్, జి రవితేజ మరియు కిష్టం కిట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ వెంకటేష్ గారు వచ్చారా ఆయన? వచ్చారా ఆయన? కానీ బాగా నువ్వన్నా కప్పించుకో. వెంకటేష్ అన్న పలకలేదు పిచ్చే. గౌరవ ఎస్కే బాషా గారు జత యజమాని శాలువతో సన్మానించి కరవది పంతులు గారు అందజేస్తున్నటువంటి గౌరవ కొత్తపట్నం వారి తరపున మొమెంట్ అందజేస్తున్నారు. చెప్పండి కొట్టారా? రైట్, thank you. నిలిపోవాలి, మొమెంట్ అందజేయాలి.
అది అది పట్టుకో అన్నా, నువ్వు
చప్పట్లు కొట్టాలి, అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇటు చూడు, ఇటు చూడు బాబాయ్.
రైట్, thank you. సరే, ఓకే అన్న, రైట్ వెళ్ళిపోవాలి.
అందరిది రౌండ్ అయ్యి అన్నా వెనక్కి రావాలా బాబాయ్?
చప్పట్లు కొట్టాలి మళ్ళీ అందరూ ఒకసారి. వెంకటేశ్వర్లు గారు గౌరవనీయులు పెద్దలు, వారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓ
Thank you అండి పెద్దయినా. సన్మానించి మొమెంట్ అందజేస్తున్నారు గౌరవ పెద్దలు. మరొక్కసారి వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఏం బాగా ఇంతసేపు ఏడిపోయావు? నేను చిప్ చేసావా? ఎనర్జీ డ్రింక్ తాగావా? సార్ చెప్పండి గట్టిగా. గౌరవ ఆదినారాయణ గారు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి మొమెంటో కూడా అందజేశారు. గౌరవనీయులు వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్ రైట్, వెళ్ళాలి ఇంకా కొద్దిగా సైడ్ వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టాలి మరి, చప్పట్లు కొట్టండి గట్టిగా అందరూ ఒకసారి.
ఇటు తిరగండి, ఇటు తిరగండి అన్న, కొంచెం వెనక్కి రానా.
రైట్, thank you. వెళ్ళిపోవాలి ఇంకా సైడ్ వెళ్ళండి ప్లీజ్. రైట్, మొదటి 100 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాల మరి పల్లెకొండ సాయి ప్రసాద్ మీ చప్పట్లు రావాలి, కేకలు రావాలి మరి.
ఈ రౌండ్ బాగా విసురుతాయి లోపలికి.
సైడ్ సైడ్ వాలి. సమయం 7 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. కొద్దిగా సైడ్ లాగిన దూరము 3609 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 9 అడుగుల 5. ఏడవ జత రావాలి.
300 అడిగలేదయ్యా, చివరికి అపకపోయారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్, ఆరవ రౌండ్ సమయం 5లో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు. ద్వారం నారాయణ రెడ్డి గారు పెదలపాలెం వారి జతను తీసుకురావాలి పోటీకి. డిఎన్ఆర్ బోల్ ద్వారం నారాయణ రెడ్డి గారు పెదలపాలెం సింగరాయకొండ. కేకలయ్యాల మరి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు మీరు. 2 నిమిషాల సమయం. ద్వారం నారాయణ రెడ్డి గారు పెద్దలపాలెం వారు రావాలి పోటీకి. రండయ్యా. ఎవరిని అడిగేదానికి లేదు, అందరూ కమిటీ అంటున్నారు, మొత్తం కమిటీనే. అల్లూరు మండలం నెల్లూరు జిల్లా వారి రెడీ కావాలి. కొద్దిగా జాగ్రత్త, అటు పక్కన వాళ్ళే జాగ్రత్త, కొద్దిగా జాగ్రత్తగా. ఎక్కడ ఇప్పుడు ముందు వచ్చేదాన్ని ఈ పక్కకు వచ్చినాకుంటుంది సినిమా. పక్కకి వెళ్ళండి. సమానంగా ఉన్నాయి. డిఎన్ఆర్ బోల్స్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో దారం నారాయణ రెడ్డి గారు, పెద్దలపాలెం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. జాగ్రత్త తప్పకుండా వాళ్ళు కేకలేయాలి మరి రైతు సోదరులారా. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బ్రతకండిరా బ్రతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఎవ్వో కేక. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రాలే కేకలు, రాలే కేకలు, రాలే. కరెంటు లేని జనాల కాడ మీ నుంచి విజయ్ కేకలయ్యాల మరి. సైడ్ వెళ్ళిపోవాలా? రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొనసాగుతున్నారు. సైడ్ సైడ్ జరుపుకోండి, వాటిని నడవనీయండి. అవకాశం మరి తూర్పు గొల్లపల్లి తీసుకురావాలి.
అందరిది రౌండ్ అయ్యి.
ఏం బాగా ఇంతసేపు ఏడిపోయావు? నేను చిప్స్ చేసావా? ఎనర్జీ డ్రింక్ తాగావా? 10వ జత నాటారి బాలాజీ గారు, ఓలప్పాలెం సింగంగా ఉన్నాయి. సైడ్ పోండి, సైడ్ వెళ్ళండి, వెళ్ళాలి సైడ్.
పని చూడు, కాసేపటికి డబ్బు తిప్పుతా చూడు.
వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు పోల్రాదా పోటీలు కూడా నిర్వహిస్తున్నారండి. వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నుంచి వచ్చాను ఆ పక్కకి ఎప్పుడు విని ఓకే రైట్. 11వ జత వారు పోటీకి వచ్చారండి. ఇక్కడ ఈ బాబులన్నీ ఆపండి. 11వ జతగా శ్రీ పోటీలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి.
సుగ్గు వాళ్ళందరినీ కొంచెం పక్క జరవాలి నువ్వు.
సరే అండి, సరే వెళ్ళిపోవాలి. కేకలయ్యారా మరి? పాదర్తి కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 12వ జత వారు సన్న సుబ్బారెడ్డి గారు పాదర్తి కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా రావాలి పోటీకి. కేక! జాగ్రత్త బాబు, యాడికి నిలబడిందట పోకండి ఎద్దులముడి.
పక్క రావాలి మీరు, పక్క వెళ్ళిపోవాలి మీరు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూగా బ్రదర్స్ మూగా రామ్మూర్తి గారు పాదర్తి కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సరే జరగండి. కేకలయ్యారా మరి? 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లు.
కేకలేయాల మరి మీ నుంచి స్పందన కేకలు. ఎవరికాడుందా మైకు? అన్నా నువ్వు మైకు ఆఫ్ చేయండి, ఆఫ్ చేయి, దాని పనులు చేయ చెప్తానా. ఆ లైవ్ జరుగుతుంటే ఏంది అది? అన్నా మీరు మైక్ తీసేస్తారా తీసేరా అన్నా? మీరు మైక్ గమ్ము ఉన్నాడన్నా, అట్లా కేకలేదు గమ్ము. అన్నా ఒకసారి పాపరావు అన్నా, అన్నా ఇక్కడ చూడు పాపరావు అన్న, ఎనికి చూడు, వీళ్ళందరినీ బయటికి తోయి ఒకసారి అందరినీ బయటికి తోయి తొయ్యి వీళ్ళని బయటికి. ఏంది ఇది? మేమే కమిటీ అంటారు, కమిటీ మళ్ళీ మధ్యలో ఉన్నారు. ఏంది ఇది అల్లరా? సమయం 4 నిమిషాలు. వెంకటేశ్వర్లు గారు, శ్రీనివాసులు గారు, బాలాజీ గారు ముగ్గురు కూడా 3739 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. Right, thank you. మూడో బహుమతి దాత పల్లెకొండ ప్రసాద్ 48 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సార్ చెప్పండి పెట్టాలా మళ్ళీ? ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు నా వెంకటేశ్వర్ల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పులి సుధీర్ గారు 7,500 రూపాయలు తీసుకోండి. Right, thank you. ఐదో బహుమతి దాత మున్న పులి సుధీర్ గారు ఇప్పుడు ఇస్తున్నారా? మీకు నాలుగో బహుమతి వచ్చింది. రైట్, thank you అండి దాతలందరికీ కూడా. మరియు చాలే లైవ్ సరిపోతుంది, ఫోటో తీసుకోండి. గౌరవ బాలాజీ గారికి చిరు సన్మానం అండి కమిటీ వారి తరపున.
చెప్పండి కూడా అందరికి గట్టిగా ఒకసారి. మొమెంట్ మొమెంట్ చేయండి అన్న పాపరావన్నా. మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. సెట్టింగ్ కూడా మంచి సెట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, ఈ అవకాశం.
సంక్రాంతి సందర్భంగా మోగా బాలయ్య గారు మరి మిగతా యూత్ బృందం అంతా కలిసి రైతు సోదరులందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. ఈ యూత్ అంతా కలిసి కూడా ఇంత ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మాట్లాడు.
బాబాయ్ బాబాయ్ పెద్ద సంక్రాంతి శుభ సందర్భంగా ఒంగోలు రాష్ట్ర స్థాయి పోలు ఎద్దుల పోటీలు దివ్యంగా జరిపేసి పూర్తిగా జరిపాం.
ఒక నిమిషం, ఒక నిమిషం.